ఇంతకు ముందన వాళ్ళ శక్తులు కొంత ఉంటే ఈయన దివ్య భవ్యముగా పరిపాలిస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళ శక్తులు అన్నీ పోయాక ఇంకా దివ్య భవ్యముగా పరిపాలిస్తున్నాడు. అంటే ఇప్పుడు దేవతలు అనుకున్నారు, మన అంటే మనం ఏదన్నా ఎవరికైనా సహాయం చేస్తున్నాం అనుకోండి, మన ఇప్పుడు మనమే ఉన్నాం అనుకోండి, మనం సహాయం చేస్తుంటే వాళ్ళు గొప్పవాళ్ళు అవుతున్నారు. మనం సహాయం ఆపేద్దాం అనుకున్నాక వాళ్ళు ఇంకా గొప్ప వాళ్ళు అయ్యారు అనుకోండి, అప్పుడు ఇంకా అసూయ పుడుతుంది మనకి. ఓయేమో నేను ఆపేస్తే వాడు నా కాడకాడికి వస్తాడేమో అనుకున్నాను, వాడు ఇంకా ఎదుగుతున్నాడు. అంటే ధర్మాత్ముడు అలాగే బతుకుతాడు. ఎవరు ధర్మం పట్టుకొని ఉంటారో వాళ్ళకి ఎంత మంది ఎన్ని విఘ్నాలన్నా కలిగించండి, ఆ విఘ్నాలు వాళ్ళకి ఒక్కొక్క మెట్టు అవుతూ ఉంటుంది. వాళ్ళకి వాళ్ళు ఎదగడానికి అవి మెట్లు వాళ్ళకి సోపానాలు అవుతాయి అన్నమాట. అయితే ఈయన ఇంతగా వెళ్ళిపోయారు దేవతలందరూ, ఈయన మాత్రం ఈయన దివ్య తేజస్సుతో అంతకన్నా గొప్పగా పరిపాలించడం మొదలు పెట్టారు. వెళ్ళిపోయారు దేవతలందరూ. వాళ్ళందరూ అనుకున్నారు, ఇంద్ర నువ్వు చెప్పినట్టు మేము అన్ని అగ్ని వాయు యమ అన్ని బయటకు వచ్చాము, మేము లేకపోయినా ఇంకా గొప్ప రాజ్య పరిపాలన చేస్తున్నాడు ఆ దివోదాసు. ఎందుకు? ఆ దివోదాసు వారణాసి క్షేత్రాన్ని రాజధానిగా పట్టుకున్నాడు. అంటే ఈ వారణాసిలో ఉన్నటువంటి శక్తి తరంగాలు ఆ విధమైనటువంటి సహాయం చేస్తాయి. మనం నిన్న చెప్పుకున్నాం, ఆయన వారణాసి క్షేత్రాన్ని రాజధానిగా పెట్టుకున్నాడు కాబట్టి ఆయన ముందు తెలుసుకున్నాడు, ఆ ఈ క్షేత్రంలో శివుడు ఉన్నాడు, శివుడితో పాటు అమ్మవారుంది, ఇక్కడ సమస్త దేవీ దేవతలు రూపొంద రూపొందారు కాబట్టి వాళ్ళకి త్రికాల నైవేద్యాలు త్రికాల పూజలు కూడా చేస్తున్నాయి. ఈ పూజా బలమే ఆయన రక్షిస్తుంది అనమాట. అయితే ఇక దేవతలందరూ మన వల్ల కాదు, ఇక మనం ఏమి చేయలేం. అప్పుడు ఈ యొక్క మళ్ళా ఈయన దగ్గరికే పోయారు. ఈ యొక్క బృహస్పతి అంటున్నాడు, మనము సంధి కూడా చేసుకోలేము ఇప్పుడు ఆయనతో, ఈ దివోదాసుతో పోయి బతిమిలాడితే కూడా, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ శక్తులన్నీ పోయాయి కదా, ఇప్పుడు పోతే తంతారు మనల్ని ఇంకా. కాబట్టి ఇప్పుడు సంధి కూడా చేసుకోలేము. ఇంకా రెండోది, అప్పుడు అంటాడు బృహస్పతి, మనకి ఏదో మూడు ఉపాయాలు ఉన్నాయి. ఏమిటి మూడు ఉపాయాలు అంటే సామదాన దండోపాయాలు. కొన్ని వాళ్ళు భయపెడదామా అంటే వాడు అసలు భయపడేటట్టే లేడు, బెదిరిద్దామంటే బెదిరిస్తే, కొన్ని తందామంటే మనందరినీ కలిసి తన్నే తట్టున్నాడు. కాబట్టి ఈ సామ దండోపాయాలు కూడా ఇక్కడ పనికిరావు, మరొక ఉపాయాన్ని మనం ఆలోచించాలని ఇక దేవతలందరూ మళ్ళా కుల్లాలు పడుతున్నారు అనమాట. ఇది ఇలా ఇక్కడ ఉంది దేవతల దగ్గర. అయితే అక్కడ సూర్యనారాయణ, అక్కడ ఈశ్వరుడు కూడా చింతాకాంతుడై కూర్చున్నాడు. ఎందుకంటే దేవతలందరి అంశలే ఈశ్వరుడి హృదయంలో ఉంటాయి. పాపం ముప్పై మూడు కోట్ల దేవతలందరూ ఇక్కడ ఏదో వాళ్ళకు ఒక కష్టం వచ్చి, అంటే ఒక్కొక్కసారి మనము మన బంధువులు తప్పో ఒప్పో మానసిక దౌర్బల్యానికి వాళ్ళు వెళ్ళిపోయారనుకోండి, అప్పుడు వాళ్ళకి సహాయం చేయక తప్పదు.
అర్థమవుతుందా? కాబట్టి ఆ విధమైనట్టుగా ఈ యొక్క ఈశ్వరుడు కూడా ఆ వీళ్ళందరూ ఈ విధమైనటువంటి బాధలు ఉన్నారు. ఈ యొక్క ఆలోచన దృక్పథము ఈశ్వరుడి మీద కూడా పడింది. ఈశ్వరుడు కూడా చింతాక్రాంతులై ఉన్నారు. అంటే ఇప్పుడు దే బృహస్పతి అనుకుంటున్నారు, మనం ఇంతకు ముందు బలి చక్రవర్తిని, బాణాసురుణ్ణి, దధీచి మహర్షిని, అంటే మనం ఇప్పుడు మాయచే వాళ్ళని మోహించవలెను. అంటే డైరెక్ట్ గా వెళ్ళి సంధి కోరినా, డైరెక్ట్ గా వెళ్ళి బతిమిలాడినా, లేదా మనం యుద్ధం చేద్దామన్నా, లేకపోతే బెదిరిద్దామన్నా ఈ యొక్క దివోదాసు శక్తి ముందు మనం వ్యర్థము. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఆయనకు తెలియకుండానే చెయ్యాలి. తెలిసిందా మన పని అయిపోతుంది. ఇది ఇక్కడ జరుగుతున్నది. అయితే ఇంత గొప్ప భవ్యముగా చేస్తున్నాడు కదా ఈ దివోదాసు యొక్క రాజ్యము. ఆయన పరిపాలన చూసి దేవతలందరినీ ఈశ్వరుడికి కూడా చింతాకాంతుడయ్యాడు. ఈశ్వరుడు కూడా ఏం చేశాడంటే ఆయనకి ఇది నేరుగా దేవతలందరికీ ఒక ఇబ్బంది ఏర్పడింది అని చెప్పకుండా ఆయన ఏం చెప్తాడంటే నాకు కాశీ గుర్తొస్తుంది. ఎందుకు మనం చెప్పుకున్నాం, బ్రహ్మదేవుడికి వచ్చి విన్నవించుకున్న సందర్భంలో సమస్త దేవతాగణము ఆ మేరు పర్వతానికి వెళుతున్న సందర్భంలో ఈశ్వరుడి యొక్క ఆత్మ అయినటువంటి ఒక లింగమును కాశీలో ప్రతిష్ఠించాడు. అదే అవిముక్త లింగము. కాబట్టి ఆయన ఆత్మ ఇక్కడ ఉంది. అంటే మనం కొన్నిసార్లు చెప్తాము, సాక్షాత్తు రాముడికి లక్ష్మణుడికి శిక్ష వేస్తాడు, అన్నా నేను నిన్ను వదిలిపోవాలి కదా, నేను వెళుతూ ఉంటాను, ఎంత దూరం నాకు కనబడతావో అప్పటి వరకే నా ప్రాణం ఉంటుంది. నేను కనబడడం ఆగిపోయా అనుకో, నాలో ఉన్న ప్రాణం వెళ్ళిపోతుంది. అలా పెట్టుకున్నాడు, అలానే జరిగింది. అంటే చూడండి, ఇలాగే ఈ యొక్క ఈశ్వరుడు యొక్క ఆత్మ ఇక్కడ ఉంది కాబట్టి ఈశ్వరుడు ఏం చేశాడంటే ఆయన చింతాకాంతులు అంటే వెళ్ళుదాం ఒక్కసారి కాశీ. కానీ కాశీకి వెళ్ళకూడదు కదా. ఎందుకు? దివోదాసు ఏం చెప్పాడు? దేవతలు ఎవ్వరూ రావడానికి అనుమతి లేదు, నే నా రాజ్య పరిపాలనలో అధర్మం ఉన్నట్లయితే మీ ప్రవేశం, అధర్మం లేకపోతే ఎవ్వరికి ప్రవేశం. ఇక వస్తే మాట తప్పుతారు కదా. కాబట్టి ఈశ్వరుడు కూడా చింతాకాంతుడై కూర్చొని ఉన్నాడు. సో జగ